లైన్స్ క్లబ్ మంచిర్యాల ఆధ్వర్యంలో లైన్స్ క్లబ్ సభ్యుల సహాయ సహకారాలతోటి క్లబ్ సభ్యుల సహాయ సహకారాలు అందరూ కూడా ఎవరెవరైతే సహకరించారో వారందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మరి మూడు వందల అరవై ఐదు రోజులు నిర్వహించాలని చెప్పేసి లయన్స్ క్లబ్ మంచిర్యాల స్వర్ణోత్సవాల.
డిస్ట్రిక్ట్ గవర్నర్ కోదండరామ్ గారు మరియు డిస్ట్రిక్ట్ సెక్రటరీ గారు వెంకటరమణారెడ్డి గారు, అదేవిధంగా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ చాలా సంతోషం మాకు అనిపిస్తుంది ఈరోజు. ఎందుకంటే మేము సుమారు ఈ మూడు మాసాల్లో ఇరవై వేల మందికి ఇరవై వేల మందికి కూడా భోజన సౌకర్యం అందించగలిగారు. అంటే లెక్కలు డబ్బులు లెక్క పెట్టుకున్నట్టే సుమారు నాలుగున్నర లక్షల రూపాయలు ఎన్నో దాతలు అందరికి ఇచ్చారు కాబట్టి మేము ఇవాళ మీ అందరికి సహాయం చేయగలుగుతున్నాం. మరి మీ అందరి ఆశీర్వాదాలు ఆ దాతలకు అందాలి. తప్పకుండా వాళ్ళందరూ సంక్షేమంగా ఉంటేనే సంవత్సరం పొడుగు కూడా ఇదే విధంగా సాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటూ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఎవరైతే మాకు సహాయం
చేయడం ఒక్కటే కాదు, అది రీచ్ అయ్యే వాళ్ళకి సరిగ్గా రీచ్ అయితేనే మనం చేసినందుకు పెట్టినందుకు సార్థకమవుతున్న ఉద్దేశంతోనే ఈ ఈ ఎంసీహెచ్ని చూజ్ చేసుకోవడంలో ఆలోచన ఉన్నది. ఎందుకంటే ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా చాలా దూరం పోవాలి. కనీసం అటెండర్స్ వాళ్ళకి సక్రమంగా ఫుడ్ కావాలన్నా, చిన్న చిన్న తినడానికి వస్తువులు కావాలన్నా కూడా చాలా దూరం పోవాల్సిన పరిస్థితి ఉంది. సో దాని గురించి ఆలోచించి ఈ సెంటర్ని చూజ్ చేసినందుకు నిజంగా లయన్స్ క్లబ్ మెంబర్స్కి, హెల్ప్ చేసిన, డొనేట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much.
నాలుగు మా ఆర్గనైజింగ్లో ఈ స్వర్ణోత్సవాలు రావడం కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా వస్తారు ఈ హాస్పిటల్కి. వారికి మేము హండ్రెడ్ పర్సెంట్ అన్నప్రసాద వితరణ చేయాలని సంకల్పం చేసుకున్నాము. దానికి మా సీనియర్ మిత్రులందరూ సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమం మహా అద్భుతంగా ముందుకు సాగుతుంది. ముందు కూడా ఈ కార్యక్రమం ఇంకా ఘనంగా తీసుకెళ్తామని మీ అందరికీ నేను ప్రామిస్ చేస్తున్నాను. Thank you, thank you, thank you. నడమ్మ, కొద్దిగా స్పీడ్గా నడమ్మ.
ప్రేమ్ ఇక్కడికి రా.
నువ్వు రమ్మా, జరుగుగా, నువ్వు పక్క జరుగు.
మెంబర్స్ అందరు సహకరించాలని, ఇక్కడ ఉన్న పేషెంట్స్ కూడా లైన్లో వచ్చి సహకరించాలని.
లోపల పెట్టండి, వ్యాన్లో వ్యాన్లో వ్యాన్లు ఇవ్వండి సార్ వెనకకు.
బిజినెస్ పీపుల్స్ కి, ప్రత్యేక స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులకు వీరందరికీ కూడా మేము ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మీ మీ కుటుంబ సభ్యుల యొక్క బర్త్డేస్ కానివ్వండి, మ్యారేజ్ డే అకేషన్స్ కానివ్వండి, ఇంకా ఎలాంటి అకేషన్స్ కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మేము లయన్స్ క్లబ్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే సిబ్బంది కూడా వారు వారి యొక్క సహాయ సహకారాలను ఈ కార్యక్రమంలో మాకు అందజేస్తున్నారు. సో వారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకా రెండు వందల అరవై ఐదు రోజులు ఈ కార్యక్రమాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you very much.
Tirupati Reddy, Tirupati Reddy, Srinivas, Srinivas, Srinivas. అమ్మా నడవాలమ్మా, అమ్మా నడవాలి, ఇంకా నడవాలి.
గారు ఆదర్శ క్లబ్ నుంచి, అలాగే దుద్దాల మురళి గారు వారు కూడా, అలాగే డి తిరుపతి రెడ్డి వారికి లయన్స్ క్లబ్ ఆఫ్ మంచిర్యాల సభ్యులందరి తరఫున కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఒకసారి లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరూ.
విజయంగా నిర్వహిస్తున్నాము. దీనికి లయన్స్ క్లబ్ సభ్యులందరి సహాయ సహకారాలు అందజేస్తున్నారు. ఇక ముందు కూడా గత ఇంకా రెండు వందల అరవై ఐదు రోజులు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిన అవసరం ఉంది. సో దయచేసి లయన్స్ క్లబ్ మంచిర్యాల యాభై సంవత్సరాల సుదీర్ఘ సేవా ప్రస్థానం, ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. లయన్స్ క్లబ్ మంచిర్యాల అక్టోబర్ ఇరవై ఐదవ తారీఖు రోజు యాభై సంవత్సరంలో ప్రవేశించిన శుభ సందర్భంన స్వర్ణోత్సవాలు జరుపుకుంటున్న సందర్భమున మేము అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు రోజు మంచిర్యాల పట్టణంలో మాతా శిశు కేంద్రంలో నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రోజుకు వందవ రోజు చేరిన సందర్భమున ప్రత్యేక కార్యక్రమాన్ని మేము ఆసుపత్రిలో నిర్వహిస్తున్నాము. లయన్స్ క్లబ్ మంచిర్యాల గౌరవ సభ్యులు మరియు మంచిర్యాల ప్రాంతంలో ఉన్నటువంటి వివిధ క్లబ్బుల ప్రతినిధుల యొక్క సహాయ సహకారాలతోటి ఈ వంద రోజుల కార్యక్రమము మేము నిర్వహించినాము. రోజు రెండు వందల మందికి మరి ఆసుపత్రికి వస్తున్నటువంటి ప్రజలకు మధ్యాహ్న భోజన సదుపాయాన్ని మేము ఉచితంగా సమకూరుస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని మేము మూడు వందల అరవై ఐదు రోజులు నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఇంకా రెండు వందల అరవై ఐదు రోజులు ఈ కార్యక్రమాన్ని మేము రెగ్యులర్గా చేపడతాము. ఇది ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేయాలనుకున్నప్పుడు మరి ప్రజల యొక్క సహాయ సహకారాలు, ఇతర సామాజిక వర్గ సభ్యుల యొక్క సహకారాలు అందించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ముఖ్యంగా మరి మంచిర్యాల పట్టణానికి దూర ప్రాంతంలో ఉన్నటువంటి మాతా శిశు కేంద్రంలో మరి జిల్లాలే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా పేద ప్రజలు వైద్యం నిమిత్తము మరి ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఈ ఆసుపత్రిలో సేవలను తీసుకుంటున్న సందర్భంన మరి వారికి మధ్యాహ్న భోజనం సమకూర్చడం అనేది నిజంగా అభినందనీయమైనది. సో దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మేము పేరు పేరున లయన్స్ క్లబ్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు ఈ వందవ కార్యక్రమ వందవ రోజు కార్యక్రమాన్ని మేము గౌరవ సభ్యులు అలాగే లయన్స్ డిస్ట్రిక్ట్ డెలిగేట్ యొక్క ఆధ్వర్యంలో మేము దిగ్విజయంగా నిర్వహిస్తున్నాము. మేము ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చే నిర్విరామంగా కొనసాగించడానికి మరి ఆసుపత్రి ఆసుపత్రి సిబ్బంది మరియు వైద్యులు కూడా వారు పూర్తి సహాయ సహకారాన్ని అందిస్తున్నారు. వారికి కూడా మేము ప్రత్యేకంగా లయన్స్ క్లబ్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఈ ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
Simharaju Kodandaram, second vice district గవర్నర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మాతా శిశు కేంద్రంలో ఈ మంచిర్యాల క్లబ్ వారి ఆధ్వర్యంలో అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వందవ రోజు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా అందరూ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మన కరీంనగర్, ఆ తర్వాత ఆదిలాబాద్ జిల్లాలో ఐదు ప్రాంతాల్లో, ముఖ్యంగా కరీంనగర్లో, పెద్దపల్లిలో, రామగుండంలో, తర్వాత కోరుట్లలో, అలాగే ఇక్కడ మంచిర్యాలలో కూడా ఈ ఐదు వెహికల్స్ ద్వారా మీల్స్ ఆన్ వీల్స్ అనేటువంటి వెహికల్ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇటువంటి వెహికల్స్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక యాభై వెహికల్స్ ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ మాతా శిశు కేంద్రాన్ని ఎంపిక చేసుకోవటం అనేది నిజంగా కూడా అభినందనీయం. ఎందుకంటే ఇందులో చేరేటువంటి రోగులు కొంత పేదరికానికి చెందిన వారై ఉంటారు. వారికి సంబంధించినటువంటి అటెండెంట్స్ వాళ్ళు బయటికి వెళ్ళి ఎంతో దూరం వెళ్ళి ప్రయాసాలకి ఓర్చుకొని, కష్ట నష్టాలు ఓర్చుకొని వాళ్ళు భోజనం చేయాలంటే ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి భావించి లయన్స్ క్లబ్ ఆఫ్ మంచిర్యాల వారు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈ కేంద్రంలో ఈ అన్నప్రసాద కార్యక్రమాలు గత వంద రోజులుగా చేయటం అనేది నిజంగా కూడా అభినందనీయం. ఇలాంటి కార్యక్రమాన్ని మూడు వందల అరవై ఐదు రోజులు అని చెప్పేసి మొదలు అనుకున్నారు, కానీ ఎల్లకాలం చిరకాలంగా కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి మన first vice district governor Nadipelli Venkateswararao గారు తెలియజేయటం కూడా అభినందనీయం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగించాలని చెప్పేసి మంచిర్యాలలో ఉన్నటువంటి లయన్స్ క్లబ్ వాళ్ళందరూ కూడా, పట్టణంలోని క్లబ్ వాళ్ళందరూ కూడా నేను సూచన చేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని దివ్యంగా నడిపిస్తున్నటువంటి అరసవెల్లి బాలాజీ గారిని కూడా, ఆ తర్వాత క్లబ్ మెంబర్లందరినీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
స్వర్ణోత్సవాలు, ఈ సంబరాలు ఘనంగా అద్భుతంగా చేసుకుంటున్నాము. మా లయన్స్ మిత్రులు, మా బలగం చాలా పెద్దది. మా లయన్ మిత్రులు ప్రతి ఒక్కరూ ఆర్థిక సహాయం అండ్ చేయూత మాకు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తాకి అందరూ సహకరిస్తున్నారు. మూడు వందల అరవై ఐదు రోజులు నిత్య అన్నప్రసాద వితరణ చేయాలని మేము మహా సంకల్పం చేసుకున్నాము. ఈ సంకల్పంలో భాగంగా ఈరోజు వందో రోజుకి రీచ్ అయ్యాము. భోజనం పెట్టడం కాదు, దాన్ని ఉన్నతంగా ఆ ఆహారం అందించడం మేము హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుతున్నాము. ఇంకా ముందు ముందు కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాము. మా సీనియర్ మిత్రులు అందరూ మాకు వెన్నంటి ఉండి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇవే కాకుండా ప్రతి ఒక్క క్యాలెండర్ ఈవెంట్స్ చేస్తున్నాము. నాకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అప్పచెప్పిన బాధ్యతలను సక్సెస్ఫుల్గా చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. నేను ఒక్కనే కాదు, మా వన్ థర్టీ వన్ మెంబర్స్ ఉన్నారు. మా క్లబ్ మెంబర్స్ అందరూ ఆర్థిక సహాయము, వారి చేయూత అన్నీ ఇస్తున్నారు. దానిలో భాగంగానే ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా నడుస్తుంది. మేము మాతా శిశు హాస్పిటల్ ఎంచుకోవడంలో ముఖ్య ఉద్దేశం, సిటీకి చాలా దూరంలో ఉంది. ఇక్కడికి వచ్చే వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంటుంది. ఆటోలో వెళ్ళి రావాలంటే వంద రూపాయలు ఖర్చు అవుతుంది. భోజనం తెచ్చుకోవాలంటే దానికి వంద రూపాయలు ఖర్చు అవుతుంది. మేము మంచి భోజనం వారందరికీ అందిస్తున్నాము. ప్రతిరోజు మేము వారిని అడుగుతున్నాము, ఎలా ఉంది మా భోజనం అని. వాళ్ళందరూ మాకు హండ్రెడ్ పర్సెంట్ మమ్మల్ని మనస్ఫూర్తిగా మెచ్చుకుంటున్నారు. మా పిల్లలకి వారందరూ దీవెనలు ఇస్తున్నారు. ఈ కార్యక్రమం ఇంత మహాద్భుతంగా జరగడానికి మా సీనియర్ మిత్రుల సహాయ సహకారాలతోనే ముందుకు వెళ్తున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు నడిపెల్లి వెంకటేశ్వరరావు. లయన్స్ క్లబ్లో district three twenty zero three twenty మన ఫస్ట్ వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్గా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, లయన్స్ క్లబ్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంస్థ, దాదాపు రెండు వందల పది దేశాల్లో ఉంది. మరి మన మంచిర్యాల టౌన్లో కూడా దాదాపు గత యాభై సంవత్సరాలుగా సేవలు ఇస్తూ మా క్లబ్తో, లయన్స్ క్లబ్ ఆఫ్ మంచిర్యాలతో పాటు దాదాపు పన్నెండు క్లబ్బులు మంచిర్యాలలో, ఈ ఆదిలాబాద్ జిల్లాలో ముప్పై ఐదు క్లబ్బులు, అలా కరీంనగర్ అండ్ ఆదిలాబాద్లో కలిసి దాదాపు నూట ఐదు క్లబ్బులు సేవలు అందిస్తున్నాయి. మరి దాని భాగంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మంచిర్యాల యాభైవ సంవత్సరం సందర్భంగా మరి మనం నిత్యాన్న దాన దాన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దీంట్లో మూడు వందల అరవై ఐదు రోజులు గోదావరి ఒడ్డున ఉన్న మాతా శిశు కేంద్రం లోపల ఎవరైతే గర్భిణీ స్త్రీలున్నారో వారి అటెండెంట్స్కి నిత్యానంద అన్నదానం చేయాలని చెప్పి సంకల్పించి మరి మనం గత వంద వంద రోజులుగా చేస్తున్నాము. దీనికి మన మా క్లబ్ సభ్యులే కాక ఈ ప్రాంతంలో ఉన్న రీజన్లో ఉన్న రీజన్ లయన్ సభ్యులందరూ కూడా వాళ్ళ వారి బర్త్డేలు, మ్యారేజ్ డేల సందర్భంగా మరి వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల యొక్క పుట్ట పుట్టినరోజుల సందర్భంగా కూడా మరి డబ్బులు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, సహకరిస్తున్నారు. మరి ఈ సహాయం ఏదైతే మనం అన్నదానం చేస్తున్నామో టౌన్ మన మంచిర్యాల టౌన్లో మాతా శిశు కేంద్రం గోదావరి పర తీరంలో ఉండడం, మరి ఇక్కడికి ఎవరైతే ఆర్తులు అన్నం కోసం వస్తారో వాళ్ళు బ- బస్ బ- చూ- దాదాపు అరవై యాభై ఆరు రూపాయ యాభై అరవై రూపాయలు మరి ఆ, ట్రావెల్ కోసం అని చెప్పి ఆటోలకు పెట్టడము, అలాగే అన్నదానం కోసం మెస్సులకు అరవై డెబ్బై రూపాయలు ఖర్చు పెట్టడం వాళ్ళకి ఇబ్బందిగా ఉన్నది. ఇక్కడికి వచ్చే లేడీస్ అందరూ కూడా గర్భిణీలు, మీరే పేద మహిళలు కాబట్టి వాళ్ళ అటెండెన్స్కి మరి ఇక్కడ అన్నదానం చేస్తున్నాం. దీన్ని మూడు వందల అరవై ఐదు రోజులు ముందని అనుకున్నాం, కానీ లయనిజం ఉన్నంత రోజులు దీన్ని కూడా ఈ ప్రాంతంలో వీళ్ళందరికీ కూడా అన్నదానం చేస్తామని చెప్పి సంకల్పంగా దీన్ని ముందు తీసుకుందాం. దీన్ని సహకరించిన మా ప్ర- ప్రెసిడెంట్ రాజ బాలాజీ గారు, సెక్రటరీ ఆ, వెంకటేశ్వర్లు గారు, అలాగే ట్రెజరర్ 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 గారు, అలాగే మరి ఈ ప్రాంతంలో ఉన్న ఆర్ ఆదర్శ క్లబ్ కానీ అన్ని క్లబ్ల వాళ్ళందరూ కూడా సహకరిస్తారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ long live Lionism, long live Lionism.